Nellore జిల్లా కందుకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ధన్యవాదాలు తెలిపిన పట్టణ ముస్లిం మైనార్టీ నాయకులు, మత పెద్దలు, ఇమాములు, మౌజన్లు. రాష్ట్రంలోని ఇమాములు మరియు మౌజన్లకు గౌరవ వేతనాల చెల్లింపుకు తొంభై కోట్లు విడుదల చేసింది. ఈ నిధులతో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి జూన్ వరకు, అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి సెప్టెంబర్ వరకు గౌరవ వేతనాలు చెల్లించారు. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ప్రతి ఇమాంకు నెలకు పదివేలు, ప్రతి మౌజన్లకు నెలకు ఐదు వేల చొప్పున గౌరవ వేతనం అందజేయనున్నారు. ఈ చర్యతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వందలాది మసీదుల్లో సేవలు అందించే మత పెద్దలు ఆర్థికంగా కొంత ఊరట పొందనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడుకు నియోజకవర్గ ముస్లిం సోదరుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇమాములు, మౌజన్లు ముస్లిం సమాజానికి ఆధ్యాత్మిక మార్గదర్శకులుగా ఉన్నారని, వారి సేవలకు గౌరవం ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత అని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
से मालामाल फरमाइए। ऐ अल्लाह सबको हिदायत के दौलत से मालामाल फरमाइए। ऐ अल्लाह ख़ास करके आज के इस मजलिस को अल्लाह कबूल फरमाइए। हमारे एम एल ए साहब की अल्लाह सारी पता दिखाइए। अल्लाह हिदायत के दौलत से मालामाल फरमाइए। अल्लाह हिदायत का देना आपके हाथ में है। अल्लाह अपने फजल से अल्लाह इहदिना सिरातल से सही माने में ऐ अल्लाह उम्मत की खिदमत करने की तौफीक अता फरमाइए। हमारे एम एल ए साहब के ऐ अल्लाह अल्लाह मातहती में कंदुकुर का जो इलाका है, ऐ अल्लाह ऐ अल्लाह सारे इलाके को अल्लाह अपनी जिम्मेदारी समझकर खूब खिदमत की अल्लाह कोशिश करने की तौफीक अता फरमाइए। ऐ अल्लाह इमामों को, मुअज़्ज़िनीन को।
ఈ ఈ గౌరవ వేతనం స్టార్ట్ చేసింది మీ అందరూ కూడా తెలియజేసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వం అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలు ఇమాములకి మౌజన్లకు ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు యువ నాయకులు లోకేష్ బాబు గారికి కానీ ఈ కమ్యూనిటీ పట్ల ఎంత మంచి అభిప్రాయంతో పనిచేస్తా ఉన్నారో మీరు అందరూ కూడా ఒకసారి గుర్తించాలని చెప్పి, అలాగే మొన్న అందరు సోదరులందరూ కూడా చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగులో నాకు ఒక కుటుంబ సభ్యుడిగా మీరు అందరూ కూడా ఎవరిని ఏ ఎలక్షన్లో రాని వార్డులో మెజార్టీ కూడా నాకు ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారంటే మీ అందరి అభిమానం జీవితంలో ఎప్పుడూ మర్చిపోను. నా సోదరులు చెప్తా ఉన్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేటప్పుడు మీ అందరూ కూడా నాయకులు ఉన్నా కూడా మైనార్టీ సోదరులు ఎవరన్నా ఒక సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే నేను సిగ్నేచర్ పార్టీలు కూడా అడగకుండా సంతకం పెడతాను. ఎందుకంటే కంపల్సరిగా కుటుంబాలు పేద కుటుంబాలు అవి ఉంటాయి, మనకు ఓట్లు ఎట్టేసినా కూడా మనం వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి మైనార్టీ సోదరుడు ఎవరైనా కానీ మన ఆఫీస్కి వస్తే ఆ వార్డు నాయకులు కూడా అడగకుండా నేను సంతకం పెట్టి సీఎం రిలీఫ్ ఫండ్ చేసుకోవాలి. ఎందుకంటే పేద కుటుంబాలు ధనికులు ఉన్నారు, పేద కుటుంబాలు ఎక్కువ ఉంటే వాళ్ళకి కంపల్సరిగా మనం ఎంతో కొంత చేయూతనిస్తే జీవితంలో వాళ్ళు కూడా మనం ఏదో ఒకటి గుర్తు చేసుకుంటారనే ఆలోచనతోనే ఈ కందుకూరు పట్టణంలో మీ అందరి కోసం నేను పనిచేస్తా అలాగే ఇందాక సోదరుడు రఫీ చెప్పినట్లు గత ప్రభుత్వంలో ఇనాం ల్యాండ్ ముప్పై వేల ఎకరాలు కబ్జా చేశారు దొంగలు, రౌడీలు. అలాగే పెద్ద భూముల్లో కోట్ల రూపాయల ఆస్తి. నేను ఎలక్షన్లో రఫీ కొత్తగా వచ్చాడు తెలుగుదేశం పార్టీకి, ఆ రోజు నన్ను అడిగారు, నేనే ఉండి దీనికి ఫినిషింగ్ చేసి మీ మైనార్టీ సోదరుకి హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి నేనే చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత వాటికి వెనకుండి ఎవరెవరు కథలు నడిపించారో వాళ్ళకి తెలుసు ఆ ఊర్లో రాజకీయాలు. అయినా కూడా నేను ఎస్పీ గారితో చెప్పి, డిఎస్పీ గారితో చెప్పి, వాళ్ళ స్థలం అది తప్పనిసరిగా మీరు చేయలేకపోతే నేను వచ్చి కూర్చొని ఫినిషింగ్ చేపిస్తానంటే అధికారులు కూడా బ్రహ్మాండంగా మీ వాస్తవమైన ముస్లిమ్స్ ప్రాపర్టీ అని చెప్పి ఊరందరూ కూడా చెప్తారు. కానీ అది కోట్ల రూపాయల ప్రాపర్టీ కాబట్టి దాన్ని కూడా మింగాలని చెప్పి ఒక డాక్యుమెంట్, దొంగ డాక్యుమెంట్ తయారు చేసుకొని దాన్ని ఏ విధంగా రాజకీయం చేసి హైకోర్టు కూడా పోయి నేను కూడా ఇది అసెంబ్లీలో కూడా మాట్లాడిన పరిస్థితి మీ అందరూ కూడా చూస్తుంటారు. అంటే వాళ్ళకి దోసుకోవడం, పేదల ఆస్తులు తినడం అంటే రెండో ఆలోచన ఉండదు. అటువంటి ఆలోచన ఉండగానే ప్రజలు ఏ విధంగా చేశారో మీరు కూడా చూశారు. సరే, ఇవన్నీ కూడా ఇందాక సోదరులు చెప్పినట్లు కందుకూరు నియోజకవర్గంలో ఒక రంజాన్ మీరు పవిత్రంగా మైనార్టీ ముస్లిం సోదరులు పవిత్రంగా భావించే రంజాన్ పండుగ వచ్చే ముందు కంపల్సరిగా ప్రతి మసీదుని శుభ్రం చేయాలని చెప్పి రూరల్లో ఉన్న ఉలవపాడు కానీ, తొట్టు కానీ, గుడ్లూరు కానీ, లింగసముద్రం కానీ అన్ని మసీదులు కూడా శుభ్రం చేయిస్తా ఉన్నాం. అలాగే కందుకూరు పట్టణంలో కూడా మున్సిపల్ అధికారులకి తప్పనిసరిగా ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే ఆ మసీదులన్నీ కూడా శుభ్రం చేయాలని చెప్పి నేను కమిషనర్ గారికి కూడా చెప్పడం, ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా కంపల్సరీగా చేసుకుంటా వస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఈరోజు కందుకూరు పట్టణంలో మీరందరూ ఒక సోదరుడుగా, ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను ఆశీర్వదించారు. తప్పకుండా మీ రుణం ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా మీ సోదరుడుగా మీ ఇంటూరి నాగేశ్వరరావు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తా ఉన్నా. నాకు కులాలు లేవు, మతాలు లేవు, అన్నీ ఒకటే, నాకు ఒకటే కుటుంబం, తెలుగుదేశం పార్టీ కుటుంబమే నా మనసులో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, అలాగే మన అందాక సోదరులు చెప్పినట్లు ఆ ఈద్గా మసీద్ క్లీన్ చేసాం ఆల్రెడీ. మైనార్టీ మనం ఇన్ఛార్జి మంత్రి గారు కూడా ఫరూక్ గారు మీ అందరూ కూడా కొంతమంది తెలియకపోవచ్చేమో, మన నియోజకవర్గానికి ఇన్ఛార్జి మంత్రి వర్యులు ఫరూక్ గారు త్వరలోనే మన రూరల్ మండలానికి నీళ్లు ఇవ్వడానికి ఇరవై రెండు కోట్ల రూపాయలతో నిధులు మంజూరయ్యి తప్పనిసరిగా ఆయన దాన్ని భూమి పూజ కార్యక్రమానికి కంపల్సరిగా ఫరూక్ గారిని తీసుకొస్తాం. మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో పట్టణంలో చాలా దగ్గర వ్యక్తి, అలాగే మన మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ కూడా మన అజీజ్ గారే కాబట్టి మన జిల్లా అధ్యక్షుడు మీ అందరూ కూడా మనందరూ కూడా తెలిసిన వ్యక్తి కాబట్టి మనకి ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయించుకొని మీ అందరూ సహాయ సహకారాలు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అందరూ ఆశీర్వాదం తీసుకు.